Telangana cabinet meeting వాయిదా. ఈసీ నుంచి అనుమతి లభించకపోవడంతోనే ఆగిపోయిన మీటింగ్. ఎన్నికల కోడ్ నేపథ్యంలో అనుమతి కోరిన సర్కారు. మంత్రివర్గ భేటీకి వచ్చిన మంత్రులు. రాత్రి వరకు నిరీక్షణ. స్పందించని కేంద్ర ఎన్నికల సంఘం. కీలక అంశాలపై నిర్ణయానికి నో ఛాన్స్. సో మీరు చూసుకుంటే telangana cabinet మీటింగ్లో కీలక అంశాలను అయితే చర్చించాలని చెప్పేసి అవసరమైతే అనుకున్నారు. అవసరమైతే ఈసీని కలుస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే అన్నారన్నమాట. ఎన్నికల సంఘం నుంచి ఎప్పుడు అనుమతి వస్తే అప్పుడే మంత్రివర్గ సమావేశం నిర్వహించాలని సీఎం నిర్ణయం తీసుకున్నారు. సోమవారం వరకు ఈసీ అనుమతి రాని పక్షంలో అవసరమైతే మంత్రులతో కలిసి ఢిల్లీకి వెళ్ళి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలుస్తామని ఆయన తెలిపారు. అప్పటికి ఈసీ సానుకూలంగా స్పందించని పక్షంలో జూన్ 4న లోక్సభ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతే కేబినెట్ భేటీ నిర్వహించుకునేందుకు అవకాశం ఉంటుందని ఆయన అన్నారన్నమాట. ఈసీ నుంచి స్పందన లేకపోవడంతో రైతు సంక్షేమం, ఇతర అత్యవసర శాఖలపై స్పందించలేకపోతున్నామని ఆయన అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తం మీద చూసుకుంటే telangana cabinet అయితే వాయిదా పడింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.